పెందర్తి నర్సింగ్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కలకలం ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన విద్యార్థుల్లో భయాందోళనకు కారణమైంది గత రాత్రి హాస్టల్లో నిర్వహించిన పార్టీ సమయంలో తీసుకున్న ఆహారం అంతా అనేక మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు అందులో ఐదుగురు నర్సింగ్ విద్యార్థులు తీవ్రమైన అస్వస్థను అనుభవించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు ప్రస్తుతం బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు స్థానిక అధికారులు ఘటనపై దర్యాప్తు చేపట్టి హాస్టల్లో సరఫరా చేసే ఆహార నాణ్యతపై విచారణ ప్రారంభించారు మరిన్ని వివరాలకు మా అప్డేట్స్ అనుసరించండి మార్నింగ్ అదే నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చాయి ఒక టెన్ మెంబెర్స్ దాకా అందరినీ ఫైవ్ మెంబర్స్ని అడ్మిట్ చేశాం ఇంకో ఫైవ్ మెంబర్స్ మేము ఓపీ వేసేస్తాను వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము ఆ ఫైవ్ మెంబెర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు ఒక కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయికి బిర్యానీ కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తాం వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరల్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది హైయర్ అఫీషియల్స్కి డీసెచ్ సార్కి డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూసారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ అకాడమిక్ టీమ్ కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అనేది కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా ఇది స్కూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీస్కి పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు సమస్య వచ్చిందంటారా లేకపోతే అంటే హాస్టల్ వాటర్ చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది అది కొంచెం కంటామినేట్ అయిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా ఉంది బర్డ్ అన్నారు కదా రావచ్చు అదే కూడా చెప్పలేమండి అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అక్కడ అంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చున్నాను మార్నింగ్ రెండు ఇద్దర స్టూడెంట్స్ వచ్చారు టెన్ మెంబర్స్ దాకా అందులో బాగు మెంబర్స్ ఎడ్మిట్ చేశాను ఒక ఫైవ్ మెంబెర్స్నేమో ఓపీ బేసేస్తుంది వాళ్ళు షెడ్యుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము ఆ ఫైవ్ లో కూడా నలుగురు గానే ఉన్నారు ఒక కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ ఎయిటీ బై సిక్స్టీ ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము కొంచెం బాగానే రికవరీ అయింది మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయి బీరియాన్ని కొంచెం డౌన్ అవ్వడం వల్ల కేజీఎల్స్కి రిఫర్ చేస్తాం వాళ్ళేంటి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను నా ఏదో ఫేవరల్ ఫంక్షన్ జరిగిందంట సో ఆ ఫుడ్ కంటామినేషన్ వాళ్ళు జరిగినట్టు తెలుస్తుంది ఎయిర్ అఫీషియల్స్కి సార్కి డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీం కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు వచ్చి అక్కడ హాస్పిటల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట ఆ శాంపుల్స్ కూడా వీళ్ళు స్కూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీహెచ్ పంపించమని చెప్పారు సో ట్రీట్మెంట్ నడుస్తుంది మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు వాటర్ సమస్య అంటే హాస్టల్ అని చెప్పడం అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి వాటర్ మున్సిపల్ వాటర్ అది కొంచెం కంటామినేట్ అయ్యిందని కూడా చెప్పారు దానివల్ల కూడా అవ్వచ్చు నిన్న దాంతో పాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా బర్డ్ ఉంది అన్నారు కదా చికెన్ రావచ్చు అదే కూడా చెప్పలేమండి అండి అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వవచ్చు